శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము పదిహేనవ అధ్యాయం నారదీయ కీర్తన పద్ధతి చోల్కర్ చక్కెర లేని టీ రెండు బల్లులు ఆరవ అధ్యాయంలో సిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము ఎట్లు ప్రారంభమయ్యను ఆ సమయంలో హరిదాసుని తెచ్చుట ఎంత కష్టముగా ఉండేటిది తుదకు ఆ పనిని దాసగును మహారాజు నిర్వహించినట్లు బాబా శాశ్వతముగా నియమించుట దానిని ఇప్పటి వరకు దాసగును జయప్రదముగా నడుపుట అన్నవి చదువులు జ్ఞాపకమందుంచుకునే ఎందురు ఈ అధ్యాయంలో దాసగను హరికథలను ఎట్లు చెప్పువారో వర్ణింతును నారదీయ కీర్తన పద్ధతి సాధారణముగా మహారాష్ట్ర దేశంలో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరకాలు వేసుకునేదరు తలపైన పాగా కానీ ఒక విధమైన ఎర్రని మహారాష్ట్ర టోపీ కానీ పొడువైన కోటు లోపల చొక్క పైన ఉత్తరీయము మామూలుగా ధరించే దోవిదని కట్టుకొనిదరు ఈ ప్రకారముగా దుస్తులు ధరించి సిరిడీలో హరికథ చెప్పుటకై దాసగును తయారయ్యాను బాబా సెలవు పొందుటకై మసీదుకు పోయాను బాబా అతనితో ఏమోయి పెండు కొడక ఇంత చక్కగా ముస్తావై ఎక్కడికి పోతున్నావు అని హరికథ చెప్పుటకు పోతున్నానని దాసగను జవాబిచ్చను అప్పుడు బాబా ఇట్లా నేను దానికి ఈ దుస్తులన్నీ ఎందుకు కోటు కండువ టోపీ మొదలుగునవి ముందర వెంటనే తీసి పారివేయుము శరీరముపై ఈ అలంకారాలన్నీ ఎందుకు వెంటనే దాసగను వాటినన్నిటిని తీసి బాబా పాదముల నుంచాను అప్పటి నుండి హరికథ చెప్పినప్పుడు వాని దాసగను ఎన్నడూ ధరించలేదు నడుము మొదలు తల వరకు ఏమిగూ వేసుకునేవాడు కాదు చేతిలో చిరుతలు మెడలో పూలమాల మాత్రమే ధరించేవాడు ఇది మహారాష్ట్ర దేశంలో తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము నారద మహర్షియే హరికథలు ప్రారంభించినవారు వారు తలపైన శరీరము పైన ఏమూ తొడిగేవారు కాదు ఎందు వీణను ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు చోల్కర చక్కెర లేని తేనీరు పూనా నగర్ జిల్లాలలో బాబాను గురించి అందరికీ తెలియను గాని నానాసాహెబ్ తాందోర్కర్ ఉపన్యాసముల వల్లను దాసగు హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయుకెను నిజముగా దాసగును తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమార్చాను హరికథలు వినటుకు వచ్చిన వారికి అనేక రుజులుండును కొందరు హరిదాసు గారి పాండిత్యములకు సంతసించెదరు కొందరికి వారి నటన కొందరికి వారి పాటలు కొందరికి హాస్యము చమత్కారము సంతసము కలుగు చేయును కథాపూర్వమున దాసుగారు సంభాషించు వేదాంత విషయములు వినటకు కొందరు అసలు కథను వినటకు కొందరు వచ్చెదరు వచ్చిన వారిలో చాలా కొద్దిమందికి మాత్రమే భగవంతుని ఎందు కాని యోగుల ఎందు కాని ప్రేమ విశ్వాసములు కలుగును కానీ దాసుగని యొక్క హరికథలు వినవారల మనస్సులపై కలుగు ప్రభావము అతి సమ్మోహనకరముగా నుండెను ఇచ్చట ఒక ఉదాహరణ మనిచ్చదను ఠానాలో ఉన్న కౌపీనేశ్వరాలయములో ఒకనాడు దాసగన్ మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమను పాడుచుండాను కథను వినటకు వచ్చిన వారిలో చోల్కరు అతడుండెను అతడు పేదవాడు ఠానా సివిల్ కోర్టులో గుబస్తాగా పనిచేయుచుండాను అతడు దాసగను కీర్తన అతి శ్రద్ధగా వినెను వాని మనస్సు కలిగెను వెంటనే అక్కడికక్కడే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు బ్రొక్కునేను బాబా నేను పేదవాడను నా కుటుంబమునే నేను పోషించుకునలేకున్నాను మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడనై స్థిరమైన ఉద్యోగము లభించినచో నేను సిరిడీగా వచ్చేదను నీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసేదను నీ పేరున కలకండ పంచిపెట్టేదను బాబా కృపచే స్వల్కర్ పరీక్షలో పాస్ అయ్యాను స్థిరమైన ఉద్యోగం దొరికాను కనుక మృక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండుననుకున్నాను చోల్కర్ బీదవాడు వాని కుటుంబము చాలా పెద్దదే కనుక శిరడీ యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకుని లేకుండాను ఎవరైనా శిఖరమునైనా దాటవచ్చునో గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడని కదా లోకోక్తి చోల్కర్ గటులైన శ్రీ సాయి ముఖును త్వరలో చెల్లించవలనని యాత్రుతగలిగాను కావున తన సంసారమును కాకు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగుల్చవలనని నిశ్చయించుకున్నాను తేరీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించాను ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిల్చిన పిమ్మట సిరిడీకి వచ్చి బాబా పాదములు పైబడెను ఒక టెంకాయ బాబాకు సమర్పించాను తాను మృక్కున్న ప్రకారము కలకండ పంచిపెట్టాను తన మనస్సులోని కోరికలన్నీ ఆనాడు నెరవేరినవనియూ తనకు ఎంతయో తృప్తిగా ఉన్నదనియూ బాబాతో చెప్పాను సోల్కర్ బాపు సాహెబ్ జోగు గృహమందు దిగను అప్పుడు వీరిరువురు మసీదులో నుండి ఇంటికి బోటుకే వారు లేచి నిలువుగా బాబా జోగును పిలిచి ఇట్ల నేను నీ అతిథికి విరివిగా చక్కెర వేసి ఇమ్ము ఈ పలుపులలోని భావములు గ్రహించిన వాడి సోల్కర్ మనస్సు కరిగాను అతను ఆశ్చర్య నిమగ్నుడయ్యను వాని కండు బాష్పములు చే నిండెను తిరిగి బాబా పాదములు పైబడెను జోగు కూడా ఈ మాటలు విని టీకప్పులో చక్కెర ఎక్కువగా కలుపుటైన దాని భావము ఏమై ఉండని యోచించాను బాబా తన పలుకులచే సోల్కర్ మనస్సునందు భక్తి నమ్మకములను కలుగు చేయవల్లని ఉద్దేశించాను వాని మృక్కు ప్రకారము తనకు రావలసిన కండచక్కెర ముట్టినదనియు తేయాకు నీళ్లలో చక్కెరను ఉపయోగించకపోవటను రహస్య మనోనిశ్చయమును చక్కగా కనుగొన్నను చెప్పాను బాబా ఇట్లు చెప్పనుద్దేశించాను నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవాళ్ళు మీ చెంతనే ఉండెదను నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవ్వల మీరు చేసున్న పనులు నాకు తెలియను ప్రపంచమున మీకిచ్చవచ్చిన చోటుకు పోవుడు నేను మీ చెంతనే ఉండేదను నా నివాస స్థలం మీ హృదయమునందే గలదు నేను మీ శరీరములోనే ఉన్నాను ఎల్లప్పుడూ మీ హృదయములోనూ సర్వజన హృదయములందుగల నన్ను పూజింపుడు ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు పావనులు అదృష్టవంతులు బాబా చాల్కర్కు ఎంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించనో కదా రెండు బల్లులు ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లుల కథతో ముగించదు ఒకనాడు బాబా మసీదులో కూర్చుని ఉండెను ఒక భక్తుడు బాబా ముందర కూర్చుని చుండెను ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికాను కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబా అడిగాను అది శుభశనమా లేక అశుభమా అని ప్రశ్నించాను తన చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచుటకు వచ్చునని ఆ బల్లి ఆనందించుచున్నదని బాబా పలికాను అప్పుడు భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండాను బాబా పలికిన దానిని అతడు గ్రహించలేకుండాను కొంత తడివైన పిమ్మట ఔరంగాబాదు నుండి ఎవరో గుర్రముపై బాబా దర్శనమునకి సిరిడీకి వచ్చిరి అతడింకనూ కొంత దూరము పోవలసి ఉండాను కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను గుర్రమునకు ఉలవలు కావలసి తన తన నున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని వదిలించాను అందులో నుండి ఒక బల్లి క్రిందపడి అందరూ చూచుచుండగా గోడనెక్కాను ప్రశ్నించిన భక్తుని అదంతా గమనించమని బాబా చెప్పాను వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషంతో పోయాను చాలా కాలము పిమ్మట అక్కజలండ్రు కలుసుకునేరి ఒకరినొకరు కౌగులించుకుని ముద్దుడుకుని గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో ఆడిరి షిరిడీ ఎక్కడా ఔరంగాబాద్ ఎక్కడ గుర్రపు రౌతు ఔరంగాబాదు నుంచి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చాను రాబోయే ఇద్దరు అజలందరూ కలిగిదరనియూ బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగాను ఇది బహు బహుచిత్రముగానున్నది ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది లేఖనము ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణము చేసిందరో వారి కష్టములన్నయూ శ్రీ సాయినాథని కృపచే తొలగును పదిహేనవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు రెండవ రోజు పారాయణము సమాప్తం